రెడ్డి గారు ఆయన వచ్చి చాలా హోంకరింపులు బెదిరింపులు చేశాడు కదా చెప్తే ఇప్పుడు ఒకటి వెంకట కృష్ణ ఈ దేశంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలా మినిస్ట్రీ మీడియా గాని ప్రింట్ మీడియా గాని ఎలక్ట్రానిక్ మీడియా గాని ప్రజాస్వామ్యాన్ని తప్పుదావ పట్టిస్తున్నారు ఈ దేశంలో ఈ దేశాన్ని వాళ్ళు మహమ్మద్ గోరీన్ చూశారు ఈ దేశాన్ని కొల్లగొట్టిన మహమ్మద్ గజనీని చూశారు అయినా ఈ దేశం ఎన్నో బాధల పడి నిర్మింది ఈ మహమ్మద్ గోరీ మహమ్మద్ గజనీని ఈ లెద్దరిని మిక్స్ చేస్తే ఆడే జగన్ రెడ్డి కాదని చెప్పే దమ్మున్నోడు ఎవరో డిబేట్లకు రమ్మనండి నేను ఒక మాట చెప్తున్నాను రెండు వేల నాలుగులో తొమ్మిది లక్షలు చూపించాడు రెండు వేల పది నాటికి ముందస్తు పన్ను ఎనభై ఏడు కోట్లు కట్టాడు హౌ ఇట్ ఈస్ ఎర్న్ ద మనీ తండ్రి చనిపోయిన తర్వాత ఎనభై ఏడు కోట్లు పన్ను కట్టాడు అంతకుముందు రెండు వేల నాలుగు నాటికి తొమ్మిది లక్షలు రెండు వేల పది నాటికి ఎనభై ఏడు కోట్లు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎంత ఏమేం చేశారు ఆ కథ అనేది ఇప్పుడు వరుసగా లెక్కలతో సహా తెలుగు ప్రజలందరికీ ఇవ్వరుస్తాను కాదని చెప్పమని చెప్పండి ఎందుకు చర్య తీసుకోవటం లేదు ఈ దేశ అత్యున్నతమైన న్యాయస్థానం చంద్రశుడ్డు కాదు ఇప్పుడు ప్రశ్నించాల్సింది జగన్మోహన్ రెడ్డిని కాదు ఈ దేశ అత్యున్నతమైన న్యాయస్థానం అయినటువంటి చంద్రశుద్ధి కానీ నేను ప్రశ్నిస్తున్నా చెప్పాలా జడ్జి జడ్జీలు కాదండి ధర్మం అండి జడ్జిలు దూషిస్తే తప్పు నా కాన్స్టిట్యూషన్ బాగా తెలుసు నేను జడ్జిల న్యాయం అడుగుతుండ ఈ దేశానికి న్యాయం చేయమని అడుగుతుండ ఈ దేశ సంపదను లూటీ చేసిన వాళ్ళ మీద ఎందుకు మీరు జడ్జిమెంట్ ఇవ్వలేదని నేను అడుగుతుండ నేను పాయింట్ ఏంటంటే ఎంత బాధా తత్పదం అంటే జిల్లాల వైజ్గా తీసుకుంటే ప్రపంచంలో కెల్లా అవినీతి సామ్రాట్ ఎవరంటే అది జగన్మోహన్ రెడ్డి మీరు తక్కువ వంచిన వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని అందరూ కూడా ఈరోజు రంగారెడ్డి జిల్లా తెలంగాణలో చూద్దాం రంగారెడ్డి జిల్లాలో పెన్నా సిమెంట్స్ సున్నపు గనులు ఎనిమిది వందల ఇరవై రెండు ఎకరాలు వాట్ ఈస్ ద కాస్ట్ మూడు వేల ఆరు వందల కోట్లు దాని మీద నువ్వు ముద్దాయివా లేదా ఈడీసీబీ కేసు తర్వాత తాన్లా సొల్యూషన్స్ రెండు వందల యాభై ఎకరాలు ఐదు వందల కోట్లు దాని వాల్యూ తర్వాత హిందూ స్టార్గేజ్ బ్రాహ్మణి సెడ్జ్ ఏడు వందల యాభై ఎకరాలు పదిహేను వందల కోట్ల రూపాయలు దాని విలువ నాదర్గుల్ పొట్లూరు వరప్రసాద్ ఐదు వందల తొంభై ఐదు ఎకరాలు పద్దెనిమిది వందల కోట్లు దాని విలువ పెన్నా సిమెంట్ కర్నూలు జిల్లాలో ముచ్చట తెలంగాణ అయిపోయింది ఇప్పుడు కర్నూలు జిల్లాకి ఎంటర్ పెన్నా సిమెంట్ సున్నపు గనులు ప్రతాప్ రెడ్డి ఎనిమిది వందల ఎకరాలు తర్వాత అనంతపురం జిల్లాకి వద్దాం ఓఎంసీఎంసీ ఈయన బ్రదర్స్ కాదండి మళ్ళీ వస్తా ఓఎంసి ఏఎంసీ గాలి జనార్దన్ రెడ్డి పెద్ద ఉన్నాడు కదా మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాలు ద కాస్ట్ ఆఫ్ ఒత్తు పదివేల కోట్లు లేపాక్షి నాల జాబ్ హిందూ ప్రసాద్ రెడ్డి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు కాస్ట్ చేసుకోమనండి తర్వాత కడప బ్రహ్మణి స్టిల్ బిల్ ఫౌండేషన్ స్టోన్ వేశారుగా అందరం మేధావు జర్నలిస్టులు మెయిన్ అన్ని వేశారుగా పద్నాలుగు వేల ఎకరాలు ఎవడమ్మ మొగుడు సొమ్మని కట్టబెట్టారు చూడండి తర్వాత భారతీయ సిమెంట్ సున్నప్రాయ గనులు రెండు వేల ముప్పై ఎనిమిది ఎకరాలు ఎవరిదండి ఈ సంపద జగన్మోహన్ రెడ్డి దా దారా దత్త చేశారు తర్వాత ఆరు వేల కోట్లు రెండు వేల ముప్పై ఎనిమిది ఎకరాలు సున్నప్రాయ నిక్షేపాలు ఇను ఆరు వేల కోట్లు ఎవరే చెప్తారు ఈ లెక్కలో మంగంపేట బ్రిటిష్ రెడ్డి నాలుగు వందల ఎకరాలు ఆరు వందల కోట్లు దట్ స్టార్ట్స్ ఆఫ్ విలువ చిత్తూరు జిల్లాకు వద్దాం సిటీ అక్కడ ఏపీఐసి ఇండస్ట్రియల్ పార్క్ ఉండగా రవి సన్నారెడ్డి ఎట్టొచ్చింది మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది ఎకరాలు పదిహేను వందల కోట్లు తర్వాత ఖమ్మం జిల్లా బైటిస్ గన్ లో రెడ్డి ఆరు వందల రెండు ఎకరాలు ముప్పై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క కోట్లు జగన్ బ్రామర్తి స్టీల్స్ మత ప్రచారకుడికి స్టీల్ కంపెనీకి బయ్యారం గనులు లక్ష నలభై వేల ఇరవై నాలుగు ఎకరాలు పద్నాలుగు లక్షల కోట్ల అది అదంటే మేల్కొని క్యాన్సిల్ చేశారు నెక్స్ట్ శుద్ధపోస మాటలు మాట్లాడుతుంటే సరిమలమ్మ సమాధానం శుద్ధ శుద్ధపోస మాటలు కాదు విశాఖపట్నం బాక్సైట్ రసల్ ఆల్ కైమా పెన్నా ప్రతాప్ రెడ్డి పదివేల ఎకరాలు లక్ష కోట్లు తర్వాత అనురాక్ అనిల్ కుమార్ పద్దెనిమిది వందల ఎనభై అరవై ఆరు ఎకరాలు రెండు వేల ఐదు వందల కోట్లు ఇట్స్ వర్త్ విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం ఉత్తరాంధ్ర అమాయక ప్రజలు చేసి రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని అడ్డం పెట్టుకొని దేశ ప్రజలందరి సంపదన ఇది చెప్పండి బీచ్ శాండ్ వైఎస్ రెడ్డి ఇరవై వేల ఐదు వందల తొంభై రెండు ఎకరాలు ఎనిమిది వేల కోట్లు వర్తాపు జాతి ప్రజల సంపద తెలుగు ప్రజల సంపద డబ్బులు ఇదంతా ఎందుకు రికవర్ చేయలేదు రెవెన్యూ రికవరీ యాక్టివిటీ శ్రీ ఇంకా శ్రీకాకుళం జిల్లా ఈవీ మినరల్స్ ఇలిమినేట్ వైఎస్ వివేకానంద రెడ్డి చచ్చిపోయి కేసుల్లో ఉన్నాడు ఆయన ఆయనకు చెప్పింది మూడు వేల ఐదు వందల తొంభై నాలుగు ఎకరాలు పన్నెండు వందల కోట్లు దట్స్ వర్త్ తర్వాత కాకరాలపల్లి ఈస్ట్ కోస్ట్ మూడు వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలు ఎయి కోట్లు తూర్పు గోదావరి జిల్లా వంతాడ ల్యాటరైట్ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు రెండు వందల ఎనిమిది ఎకరాలు ఇట్స్ కోట్లు ఇవన్నీ ఇక్కడ నేను అంటున్న ఈ విధంగా రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని ఎంత దోచుకుంటాడు ఏ పార్టీ అయిన అధికారంలో ఉన్న నీ వెంకట కృష్ణ గారు బాధ్యత ఏ అడుగుతుండ స్వాతంత్రం మన వాళ్ళ వాళ్ళ ధనబాన ప్రాణాలు త్యాగం పెట్టి దోచుకున్నోడికి దోచుకున్నంత ఎవరు మాట్లాడకూడదంటే పొయ్యే ప్రాణాలు ఏదో ఒక రోజు గాలిలో గచ్చిపోయే ప్రాణాలు ఎక్కడ కృష్ణ గారు అసలు జరగాల్సింది ఇది భోజనీకేలు కాదు ఈ పదాలు కాదు ఈ దోపిడీని రికవర్ చేస్తారా లేదా ఎన్డీఏ కోట ప్రభుత్వం నేను అంటుండే ఆవేదనతో నీకు చెప్పే లిస్టు కళ్ళు కళ్ళు రాష్ట్ర బడ్జెట్ ఎంత జగన్మోహన్ రెడ్డి వర్త మొత్తం దోచిన సంపన్న పదహారు లక్షల తొంభై తొంభై ఏడు వేల మూడు వందల ముప్పై ఐదు కోట్లు ఒక మినీ సామ్రాజ్యాన్ని భారతదేశ బడ్జెట్ ఎంత ఎక్కడి నుంచి వచ్చింది ఆస్తి అంతా ఎలా నేను లేక్ గా మాట్లాడటం ఇచ్చి ఎవిడెన్స్ సిబిఐ కేసు ఇగో మీరంతా పెద్ద